హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా టైం సిక్స్ అవుతుంది. ఇంకా పాలు కాద్దామని చూసేటప్పటికి నైట్ పాలు తెచ్చుకోలేదు. అయ్యో, నేను ఇంకా ఉన్నాయేమో అని అనుకుంటున్నాను. నైట్ ఏంటంటే కొంచెం లేట్ అవుతే ఇంకా పాలు దొరకవన్నమాట. ఇంకా సరేలే మరి ఏం చేస్తాం, లేనప్పుడు ఇంకా డికాషన్ పెట్టేసుకుని అయితే కాఫీ తాగేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ డికాషన్ పెట్టేస్తున్నాను. ఏంటంటే ప్రొద్దుటే ఏదో ఒకటి కొంచెం వేడివేడిగా తాగితే ఏంటంటే కొంచెం బద్ధకం పోతుంది. అందుకోసం ఈ కాఫీ ఒకటి బాగా అలవాటు అయిపోయిన వాళ్ళు అయితే ఇంకా కాఫీ కోసం ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. ఇంకెప్పటికప్పుడు కాఫీ మానేద్దాము, చక్కగా ఏ వేడి నీళ్ళు నిమ్మరసం ఇలా తేనె కలుపుకొని తాగుదామని ఓ నైట్ అంతా రెడీ అయిపోతాము, ఇలా చేద్దాం అలా చేద్దామని. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి ఇంక ఇలాగే కాఫీ తాగేయాలనిపిస్తుంది. ఇంకా వచ్చేది వర్షాకాలం కదా, ఇంకెలాగా త వేడి నీళ్ళు తాగుదాంలే అని చెప్పేసి అయితే ఇంకా వాయిదా వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నైట్ అయితే ఇంక ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టేసుకొని ఇంక ఇలాగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. పొంగిపోయింది చూసారా, అందుకనే నేను తెలివి తెలివిగా కింద ఒక గిన్నె పెట్టాను. అందులో ఒక స్పూను పిండి అయితే వేస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా అదైతే మనం ఏం చేయలేము, తీసి పడేయడమే. కాకపోతే ఏంటంటే ప్లేట్ పెట్టడం వల్ల ఏంటంటే మనం ఎక్కడైతే ఇది పెడతామో అక్కడ ఆ ప్లేస్ అంతా పాడవకుండా ఉంటుంది అన్నమాట. లేదంటే మనకు డబల్ పని అవుతుంది. అందుకే ముందు నేను ఇలా ప్లేట్ పెట్టేసుకుంటాను. ఎప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈసారి ఈరోజు వచ్చేసి కొంచెం ఎక్కువ పొంగిపోయింది. అందుకే ఒక గరిటెడు కూడా కాదులే, ఒక్క పావు గరిటెడు అయితే కొంచెం పిండి అక్కడక్కడ కొంచెం పొంగింది, ఏం పర్వాలేదు. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ వేసేస్తాను. ముందైతే ఇంక ఇడ్లీ పెట్టేసి తర్వాత అయితే చట్నీ తాలింపు పెడతాను. ఇంకా ఈ పిల్లలకి ఇంక చిన్నప్పటి నుంచి ఒక చట్నీ మనం అలవాటు చేసామనుకో, ఇంకా ప్రతిరోజు ఇంకా అదే చట్నీ చేయమంటారు. వాళ్ళకి అసలు బోర్ కొట్టదు, మనకైతే బోర్ కొట్టేస్తుంది. కొంచెం వెరైటీ వెరైటీగా ఏదైనా చేద్దామంటే ఈ చట్నీయే కావాలి, ఈ చట్నీయే కావాలని నన్ను బుర్ర తినేస్తారు. ఇంకా వాళ్ళతో పాటు మనం కూడా ఇంకా వాళ్ళ దారిలోనే నడిచేస్తున్నాం అన్నమాట. ఇంకా వాళ్ళకి నచ్చిన స్వీట్ చట్నీ అయితే చేసేస్తున్నాను. లేదంటే నేను కొంచెం కొంచెం సాంబార్ కింద పెట్టుకుందాం అంటే ఇన్స్టెంట్ సాంబార్ కింద పెట్టేసుకుందాం అని అయితే అనుకున్నాను. కాకపోతే ఇంకా రెండు రకాలు ఎక్కడ చేయగలం, ఒకటి చేసినప్పటికే నీరసం వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం ఎక్కువ స్వీట్ చట్నీ చేసేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెడదాంలే అని అనుకుంటే ఈ ఒక్క రోజుకే ఖాళీ చేసేసారన్నమాట. అంత పిచ్చి ఈ పల్లీ చట్నీ అంటే, ఇడ్లీ కంటే పచ్చడి ఎక్కువ తినేస్తున్నారు వీళ్ళు. ఇంకా అందుకని ఎంత ఎక్కువ చేసినా కూడా అయిపోయింది. ఇంక నేనేమనుకున్నానంటే ఈరోజు కొంచెం పచ్చడి ఎక్కువ చేసేసి కొంచెం పక్కన పెట్టేద్దాం ఫ్రిడ్జ్లోని, మిగిలిన తర్వాత మనం రేపు మనకు నచ్చిన పచ్చడి చేసుకుందాం. ఎప్పుడు అలాగే చేస్తాను, కాకపోతే ఈరోజు మిగలకుండా మొత్తం అంతా పచ్చడి ఖాళీ చేసేసారు.
ఏంటంటే ఇంక ఇలా పచ్చడి కోసం ఇడ్లీ తింటున్నారని నాకైతే క్లియర్గా అర్థమైపోతుంది. అంటే మనం చిన్నప్పుడు ఏంటంటే కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటే కొంచెం తింటారు కదా పిల్లలు, కారం లేకుండా కొంచెం ఇడ్లీ ఎక్కువ తింటారు కదా అని చెప్పేసి మనం అలవాటు చేస్తాం. ఇంకా అదే పెద్ద అయినా కూడా అదే అలవాటు అదే కంటిన్యూ అయిపోతుంటే ఇంక మనం ఏం చేస్తాం, ఇంక సరేలే అని చెప్పేసి ఇంక అదే చట్నీ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా మనకు నచ్చినవి ఇంకా వాళ్ళకి నచ్చింది చేసిన తర్వాత మనకి మాట మన వరకు రానివ్వరు. ఇంకా అలాగైతే అయిపోయింది. ఇంకా చట్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా ముందైతే ఇంక ఇడ్లీ పెట్టేశాను. ఎందుకంటే ఇడ్లీ వెంటనే తీసేస్తుంటే ఏంటంటే కరెక్ట్గా రాదన్నమాట. అంటే కొంచెం ఇడ్లీ వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వదిలేసి ఆ తర్వాత మనం ఇడ్లీ తీస్తే చక్కగా అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది. అదే మనం వేడివేడిగా తీసేస్తుంటే ఏంటంటే కొంచెం గిన్నెకి అతుక్కుపోద్ది అన్నమాట. అందుకని చెప్పి ఈసారి ముందైతే ఇడ్లీ వేసేసాను, తర్వాత అయితే చట్నీ రెడీ చేశాను. ఎప్పుడు చట్నీ రెడీ చేసి తర్వాత ఇడ్లీ వేస్తాను కదా, ఈరోజు అలా చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ తాలింపు పెట్టేసుకుని చట్నీ ఇంకా ఇలా గ్రైండ్ చేసుకుని తెచ్చేసాను. ఇంక దీనికి తాలింపు కూడా అవసరం లేదు. నాకైతే ఇది ఒక్కటి బాగా నచ్చుతుంది. ముందు తాలింపు పెట్టేసుకుంటే తర్వాత తాలింపు పెట్టనమాట. ఇంక ఇక్కడైతే ఇప్పుడైతే చక్కగా చల్లారింది, ఒక ఐదు నిమిషాలు అయిపోయింది కనుక ఇడ్లీ అతుక్కోకుండా ఎంత బాగా వచ్చింది చూసారు కదా, సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడైతే ఇంక ఇడ్లీ రెడీ అయిపోయింది, చట్నీ కూడా రెడీ చేసి ఇంకా అందరికీ వేసి ఇచ్చేసాను. మా పిల్లలకే కాదు మా చెల్లి పిల్లలకు కూడా ఈ చట్నీ బాగా ఇష్టం అన్నమాట. ఎంత ఇష్టంగా తింటారు అంటే కొంచెం ఇందులో కొంచెం చిన్న బెల్లం వేస్తాం కనుక వాళ్ళకి బాగా నచ్చుతుంది, తీయ తీయగా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నా టిఫిను. ఇంక నేనైతే కారపొడిలోకి అయితే దిగిపోయాను, నెయ్యి వేసుకుని తిన్నాను. అదే చట్నీ మనకు తినాలంటే బోర్ కొడుతుంది, అందుకని చెప్పేసి నేనైతే కారపొడి అయితే వేసుకుని తిన్నాను, సూపర్గా ఉంది. ఇంక ఇక్కడ కర్రీ ఏం చేయాలా అని ఆలోచించుకుంటే, అంటే నేను దొండకాయలు తీసుకొచ్చారు. సరే ఈరోజు కొంచెం దొండకాయ మసాలా ఫ్రై కింద చేసేసి ఇంకా రసం పెట్టేద్దామని చెప్పేసి ఇవి వాటర్లో ఉప్పు వేసేసి నానబెట్టేసాను. ఇప్పుడు బయటికి వెళ్తున్నమాట. మా అమ్మాయిని అయితే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. ఎందుకంటే ఇంకా మొన్న టెస్ట్ చేయించాను కదా, రిపోర్ట్ అయితే బాగానే వచ్చింది. అప్పుడైతే ఆరు పాయింట్లు ఉంది కదా, ఇప్పుడు ఒక్క పాయింట్కి వచ్చేసింది అనమాట, బాగానే తగ్గింది. అది మరి పసరమందు వలన ఏంటి అన్నది ఇప్పటికీ తెలియదు. ఎందుకంటే మనం అది నమ్మాలి, ఇది కూడా నమ్మాలి, ఏది నమ్మకూడదు అనడానికి లేదన్నమాట. పసరమందు వేసిన తర్వాత తగ్గిందని నేనైతే నమ్ముతున్నాను. ఇంక ఇక్కడైతే హాస్పిటల్కి వచ్చేసాను. మరి ఇప్పుడు ఎందుకు హాస్పిటల్కి అంటే మనం అది నమ్మాలి, ఇది నమ్మాలి అన్నమాట.
ఇంకా అది వేసేసాం కదా అని మనం అలా వదిలేయకూడదు, మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించుకుని ఇంకా మళ్ళీ కొంచెం ట్యాబ్లెట్స్ అయితే రాయించుకున్నాను. ఇక్కడ హాస్పిటల్కి వచ్చాను. వచ్చి దొంగతనం చేశాను నేను, మామిడికాయలు దొంగతనం అయితే చేశాను. ఒక రెండు మామిడికాయలు అయితే కోసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మేము వచ్చేసి దారిలో మా అమ్మాయి అయితే ఇంకా ఎండకు ఉండలేక అక్కడ డ్రింక్ ఏదో తీసుకుంటుంది. అక్కడ ఎవరో పెద్ద ఆయన ఉన్నారన్నమాట. ఆయనకి చెప్తుంటే అర్థం అవ్వట్లేదంట. ఎంత చెప్పినా అంటే హండ్రెడ్ రూపీస్ పట్టుకెళ్ళి ఐస్ క్రీమ్ కావాలి, అది కావాలి, ఇది కావాలని చెప్తే ఇంకా ఆయన అయితే చేంజ్ లేదమ్మా, చేంజ్ లేదా, అదేమో చేంజ్ మొత్తం హండ్రెడ్ రూపీస్కి ఫుల్గా తీసేసుకుంటే ఇంకా చేంజ్ లేదమ్మా, చేంజ్ లేదమ్మా అని దాని బుర్ర తినేసారంట. దానికి నీరసం వచ్చింది. ఇక్కడ నేను ఐస్ క్రీమ్ తినేసాను. ఇంకోటి కావాలమ్మా అని అడిగింది. కావాలి అంటే వద్దు తినకూడదమ్మా జలుబు చేస్తుందని <clears throat> మా అమ్మాయి నాకు చెప్పింది. మరి నాకైతే జలుబు చేస్తుంది, మరి నువ్వు తింటే నీకు జలుబు చేయదా అని అడిగాను. నాకేం జలుబు చేయదని చెప్పి ఐస్ క్రీమ్లన్నీ పట్టుకుని దాచేసుకుందన్నమాట. ఇదిగో మామిడికాయలు, నేను దొంగిలించిన మామిడికాయలు అయితే రెండు మామిడికాయలు తెచ్చుకున్నాను. అది హాస్పిటల్కి ఇలాగా మా అమ్మాయిని చూపించడానికి వెళ్ళి రెండు మామిడికాయలు అయితే దొంగతనం చేసి తెచ్చుకున్నాను అనమాట. అవి ఎందుకు టేస్ట్గా ఉంటాయండి. మామూలు మనం కొనుక్కు తెచ్చుకునే కంటే నిజంగా అవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే మనం కష్టపడి ఎవరో చూడకుండా ఆ చెట్టు ఆ కాయ కొట్టి తెచ్చుకోవడం ఇవన్నీ కొంచెం చాలా కష్టపడతామేమో, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ ఇంక వచ్చిన తర్వాత వంట అయితే మొదలు పెట్టాను. ఇక్కడ కొంచెం దొండకాయలు ఉప్పు నీటిలో వేసేసి నానబెట్టేసి వెళ్ళిపోయాను కదా. ఇంక వచ్చిన తర్వాత రైస్ పెట్టేసి ఇంక ఇవి ఇలా రౌండ్గా దొండకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా మసాలా ఫ్రైకి అయితే ఏంటంటే ఇలా రౌండ్గా అయితే బాగుంటుంది. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. నేను మామూలుగా ఫ్రై చేస్తే కనుక పోపు వేసి ఫ్రై చేశానంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాను. ఇలాగా మసాలా ఫ్రై అయితే కనుక కొంచెం ఇలా రౌండ్గా కట్ చేస్తాను అనమాట. అంటే ఒక్కొక్క కూరకి ఒక్కొక్క తేడా తెలియాలి అన్నట్టుగా నేను అలా చేస్తూ ఉంటాను. ఏదైనా ఒకటే లేండి, కాకపోతే ఇంకా నా వంటలు నా పద్ధతులు వేరే ఉంటాయి కదా, అందుకని చెప్తున్నాను. ఓ పక్కనైతే ఇంకా రసం పెట్టేస్తున్నాను, మిరియాల రసం పెట్టేస్తున్నాను. ఇంకా దానికోసం ఒక రెండు పెద్ద టమాటాలు కొంచెం చింతపండు వేసేసి ఉడికించేసాను అనమాట. అలా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి అక్కడైతే ఉడికించేసాను అనమాట. ఇక్కడైతే ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఫ్రై చేసేస్తాను. దానికోసం అయితే కొంచెం ఆయిల్ వేసేసుకుని, ఇది ఉల్లిపాయ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఉల్లిపాయ వేస్తున్నాను, ఎందుకంటే నాకు రైస్లో కలాలి కర్రీ వచ్చేసి. అలాగా పొడి పొడిగా ఉంటే ఏంటంటే నాకు అలా కంటే ఇలా నచ్చుతుంది, అందుకే నేను ఉల్లిపాయ వేసుకుంటున్నాను. లేదు మీకు పొడి పొడిగా కావాలంటే ఉల్లిపాయ వేసుకోకుండా ఉత్తి ప్లెయిన్గా అయితే ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇంకా కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుని, ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది. కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను అనమాట నేను. వేసేసి అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఫ్రై చేసేసుకోవాలి.
ఇంకా రైస్ కూడా అయిపోయింది, వార్చేసాను. సాల్ట్ అయితే నిండుకుంది, నేను చూసుకోలేదన్నమాట. రాళ్ళు ఉప్పు అయితే ఉంది, కళ్ళుప్పు అంటారు కదా, అదైతే ఉంది. అది నేను ఎక్కువ వాడను. ఇది ఎందుకో కానీ తెచ్చానబ్బా, కూరలో పులుసు కూరలో చేపల కూరలో అది వేద్దామని తెచ్చాను, కానీ ఇప్పటివరకు ఆ ప్యాకెట్ ఓపెన్ చేయలేదు, ఎప్పుడు అది వాడను నేను. ఇప్పుడు అది ఇలాగ మనం ఫ్రైలో వేసుకుంటే అది కరుగుతుందా లేదా అన్న డౌట్ వచ్చింది నాకు. అందుకని దాన్ని రాడుతో కొంచెం మెత్తగా చేసేసి కొంచెం అది కట్ చేసి కొంచెం అక్కడ వరకు ఎంత కావాలో అంత తీసుకుని కొంచెం సాల్ట్ అయితే రాడుతో దంచేసి అదైతే వేస్తున్నాను. అంటే పులుసు కూరలో రసం అలాంటి వాటిలో కలిసిపోతుంది, మరి ఫ్రైలో అది కలుస్తుందా లేదా, మనం వాటర్ వేయం కదా అని డౌట్ వచ్చిందన్నమాట. బాగానే కలిసిపోయింది, ఎందుకంటే రాడుతో పౌడర్ చేశాను కదా. చూసుకోలేదు, సాల్ట్ నిండుకుంది చూసుకోలేదు. సాల్ట్ ఎప్పుడు కూడా అలా పూర్తిగా అయ్యే వరకు ఉంచకూడదు అని అంటారు కదా, కాకపోతే నా దగ్గర రాళ్ళు ఉప్పు ఉంది కదా, పర్వాలేదు. ఏమీ లేకుండా ఉప్పు లేదు అలా కాకుండా ఇంట్లో ఏదో ఒకటి ఉంది కదా, రాళ్ళు ఉప్పు అయితే ఉంది కదా అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇప్పుడు రసం కోసం అయితే కొంచెం మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి అయితే కొంచెం కచ్చపచ్చగా మిక్సీలో చేసుకుని అయితే తెచ్చేసుకుంటాను. ఇది ఈ దొండకాయ ఇంకా ఉల్లిపాయ వేగిపోయింది కదా, దొండకాయ కూడా వేసేసుకుని నేనైతే కొంచెం మూత పెట్టి సిమ్లో పెట్టేశాను. నాకైతే కొంచెం సాఫ్ట్గా కావాలి అన్నట్టుగా నేను ఉల్లిపాయ వేసుకున్నాను, ఇలా మూత పెట్టేయాలి. లేదు మనకి క్రిస్పీగా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి ఫ్రై అంటే అస్సలు మూత పెట్టద్దండి. మూత పెట్టకుండా ఫ్రై చేసేసుకోండి. నాకైతే రైస్లో కలవడానికి కొంచెం తినడానికి వీలుగా నేనైతే అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసానంటే అది ఆవిరి మీద చక్కగా ఉడుకుతూ ఉంటుంది. క్రిస్పీగా కావాలంటే అసలు మూతే పెట్టద్దు. రౌండ్గా కట్ చేసుకునే కొంచెం సన్నగా కట్ చేసుకోండి, అలా అయితే తొందరగా వేగుతాయి. కొంచెం లావుగా ఉంటే వేగమాట. ఇక్కడ ఇంకా రసం కోసం అయితే ఇవి టమాటా చింతపండు అయితే ఉడికిపోయింది, అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఇప్పుడు మనకి ఎంతైతే రసం కావాలో అంత కొంచెం వాటర్ అది వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఆ ఉడికిపోయినాయి కనుక కొంచెం ఈజీగా ఉంటుంది అన్నమాట. కల్లుప్పు అయితే మామూలుగానే వేసేసాను అందులో. అలా వేసి కలిపేసుకుని ఇంకా రసం ఏంటంటే తాలింపు పెట్టేసి ఇది ఇంక వేసేయడమే. మా అమ్మాయి అయితే కొంచెం రసం పెట్టమంది. తనకు వచ్చేసి ఆవాలు జీలకర్ర ఇలాంటివి ఏమీ అడ్డు రాకూడదండి. అందుకే మా అమ్మాయికి తాలింపు పెట్టినప్పుడు అసలు ఏమీ వేయకుండా కొంచెం రసం ఇందాక కచ్చపచ్చగా చేసుకున్న జీలకర్ర ఇవి మిరియాలు ఇవి ఉంది కదా, అదే పౌడర్ కొంచెం వేసేసి కొంచెం కొంచెం ఇంగు వేసేసి తాలింపు పెట్టేసాను. సింపుల్గా సింపుల్గా తాలింపు పెట్టినా కూడా టేస్ట్గానే ఉంటుందిలేండి. ఆ ఒక్క తాలింపుల వల్లనే రుచి రాదు కదా, అన్నీ మనం కరెక్ట్గా వేసిన దాన్ని బట్టి రుచి ఉంటుంది కనుక ఇంకా అలాగైతే చేశాను అనమాట నేను. చాలా బాగుంది రసం కూడా, చాలా సూపర్గా ఉంది. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓ పక్కన ఇంక చారు కూడా తాలింపు పెట్టేసి ఈ కలిపి పెట్టుకున్న వాటర్ అంతా అందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మరగనిస్తాను. ఏదైనా ఒకటే మరిగిన తర్వాత తాలింపు వేసుకోవచ్చు. తాలింపు పెట్టుకుని ఇలాగ ఇలా వేసేసుకుని కూడా మరిగించుకోవచ్చు. ఏదైనా ఒకటే మాట, మన వీలుని బట్టి. కొంచెం టైం కూడా అయిపోయింది. నేను అంత టైము పన్నెండు అయిపోయిందండి ఇంటికి వచ్చిన. ఆ టైం పన్నెండు గంటలకు కూడా నేను ఐస్ క్రీమ్ తింటున్నాను అనమాట. వంట చేయకుండా ఐస్ క్రీమ్ తిన్న తర్వాతే వంట చేద్దాం అన్నట్టుగా పన్నెండు అయినా కూడా ఐస్ క్రీమ్ తింటున్నాను అనమాట. నాకే నవ్వు వచ్చింది. ఎందుకంటే ఒంటి గంట అయినప్పుడు అందరూ భోజనానికి వస్తారు కదా, నేను అప్పుడు కూడా ఇంకా ఐస్ క్రీమ్ తింటున్నాను. టైం పన్నెండు గంటలకు ఐస్ క్రీమ్ తింటున్నాను, నాకే నవ్వు వచ్చింది. నేను వంట స్పీడ్గానే చేసేస్తానులేండి, ఎంత లేట్ అయినా కూడా కొంచెం స్పీడ్గానే చేసేస్తాను. అందుకని అంత ధీమాగా కూర్చుని ఐస్ క్రీమ్ తిన్నాను అనమాట నేను. ఇంకా నా మా అమ్మాయి అయితే ఒక ఐస్ క్రీమ్ ఇచ్చింది, ఇంకోటి ఇచ్చుంటే ఇంకా కాస్త టైం అవునేమో, మంచి పని చేసింది, లేదంటే టైం పట్టేద్దును అని అనుకున్నాను. నేను ఐస్ క్రీమ్ అసలు వద్దు అని చెప్పాను. మా అమ్మాయి అయితే కొంచెం నాకు కావాలి, నాకు కొంచెం వేడి వచ్చేస్తుంది, ఐస్ క్రీమ్ కావాలి కావాలని బాబాయ్ గోల పెట్టేసింది. ఇంకా సరేలే అని తీసుకోలే అని చెప్పాను. ఇంకా తనతో పాటు నేను కూడా తినేసాను అనమాట. ఈ రోజైతే బలంగా ఉంది ఎండ, అందుకే మనం ఏం తిన్నా కూడా ఆ ఎండకి ఇవేం పనిచేయమాట. అంత అంటే కొంచెం వాతావరణం చల్లగా ఉందనుకో, అలాంటి టైంలో ఐస్ క్రీమ్ తింటే ఏదో ఒకటి వస్తుంది. అంత ఎండలో తిన్నామేమో, ఎండ అయితే కవర్ చేసేసింది, అంటే ఆవిరి చేసేసింది అనమాట. మనం తిన్నదేం పర్వాలేదు. ఇంక ఇక్కడ ఫ్రై అయిపోయింది చక్కగా. అందులో కొంచెం జీలకర్ర ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకుని మళ్ళీ ఒకసారి చక్కగా ఫ్రై చేసేసుకుని మనం తినేదాన్ని బట్టి కారం కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. అసలు దొండకాయ ఫ్రై మసాలా ఫ్రై అయితే సూపర్ అదిరిపోద్దండి, చాలా బాగుంటుంది. మధ్యాహ్నం చక్కగా ఈ కర్రీ వేసుకుని రసం వేసుకుని నంచుకుని తింటే ఉందండి, మామూలుగా లేదన్నమాట, సూపర్గా ఉంది. ఇంకేదైనా ఫ్రై చేసాం పక్కన చారు పెడితే ఇంకా అదిరిపోద్ది. ఇంక ఇది మసాలా ఫ్రై కదా, ఇంకా సూపర్గా ఉందన్నమాట. అక్కడ రసం కూడా చక్కగా మరిగిపోయింది. దొంగతనం చేసిన మామిడికాయలు ఏం చేయాలా అని అర్థం కావట్లేదు. కొంచెం చిన్న తీపి పచ్చడి పెట్టుకుందాము, పెరుగన్నానికి పెట్టుకుందాం అని అనుకుంటున్నాను. చూద్దాం, ఇంకా ఏం ఆలోచించలేదు. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. దొండకాయ మసాలా ఫ్రై రెడీ అయిపోయింది, రసం రెడీ అయిపోయింది, రైస్. ఇంకా మేము భోజనం చేసేయడమాట. బాగా ఎలకలు పరిగెడుతున్నాయి, ఇంక అందుకని ఇంక భోజనం చేసేయడమే. మరి మీరు కూడా భోజనం చేస్తారా లేదా కామెంట్ పెట్టండి. అలాగే ఇక్కడ మా అమ్మాయికి అయితే రసం వేసి వేడి వేడి అన్నం అయితే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ నేను డైలాగ్ చెప్పకుండానే మా అమ్మాయి భయండి అందరికీ అని ఎలకలు పడుతుంది. మీరు కూడా అలాగే అనుకుంటున్నారా ఏంటి?